బాపట్ల జిల్లా వేటపాలెం మండలం గ్రామ పంచాయతీ పదిహేడవ వార్డు పరిధిలో నివసిస్తున్న షేక్ మధుబాబు తండ్రి కాసిం సాహెబ్ పేరుతో ఉన్న విల్మామా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నప్పటికీ పంచాయతీ రికార్డుల్లో ఇంటి పన్ను ఇతరుల పేరుకు మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇదే ఆస్తికి సంబంధించి దొంగ రిజిస్ట్రేషన్ వ్యవహారం ఏళ్ల దేవరాజ్ అనే వ్యక్తిపై నమోదైనట్లు సమాచారం. కలెక్టర్కు కంప్లైంట్ చేయగా పంచాయతీ సెక్రటరీ మార్పు చేయమని సూచించారు. ప్రస్తుత సెక్రటరీ బలిగా సురేంద్ర ఇప్పటికీ పన్ను సరిదిద్దలేదని షేక్ మధుబాబు ఆరోపించారు.
నా ఇల్లు నా అధీనంలో ఉండగా నాకు తెలియకుండా దొంగ రిజిస్ట్రేషన్ చేశారు. ఆ ఇంటికి ఒక రెండు పన్నులు ఇచ్చారు. ఆ పన్నులు కట్ చేయమని ఎప్పటి నుంచో ప్రాధేయపడుతున్నాను. ఇంతవరకు కోర్టు జడ్జిమెంట్ వచ్చినా కూడా ఏ అధికారి స్పందించకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి కలెక్టర్ గారు వీటి మీద పూర్తిగా విచారణ జరిపి నా ఇంటి పన్ను నాకు ఇచ్చి వీటి వెనకున్న వాళ్ళని చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గతంలో నువ్వు ఈ పంచాయతీలో ఎన్నిసార్లు అర్జీ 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 రూపంలో?
ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి జరుగుతూనే ఉంది. దీని ప్రాసెస్ జరుగుతుంది. కోర్టుకి వెళ్ళమన్నారు. కోర్టులో కూడా నేను లీగల్గా ఫైట్ చేశాను. నేను లీగల్గా అన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. కలెక్టర్ గారు పూర్తిగా విచారించి ఆ దొంగ సృష్టించిన వ్యక్తి కూడా నాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి. ఆ లక్ష రూపాయలు కూడా నాకు అవసరం లేదు, ఈ పంచాయతీకి నిధులుగా వాడుకోమని నాకు న్యాయం చేసి ఆ లక్ష రూపాయలు కూడా అతని దగ్గర ఇప్పించి ఈ పంచాయతీకే, ఈ వేటపాలెం పంచాయతీకే నిధులుగా వాడుకోమని నేను అభ్యర్థిస్తున్నాను.